పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల ముగింపు సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలోని ఎంఏఆర్ ఫంక్షన్ హాల్లో కొత్తపేట డీఎస్పీ సుంకరి మురళీమోహన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, కొత్తపేట ఎమ్మెల్యే సత్యానందరావు ప్రారంభించారు. సందర్భంగా ఎస్పీ రక్తదానం చేశారు. అలాగే పోలీస్ అధికారులు, సిబ్బంది, రావులపాలెం డిగ్రీ కాలేజ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, యువకులు సుమారు రెండు వందల మంది రక్తదానం చేశారు. సందర్భంగా ఎస్పీ, ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఇటీవల విధి నిర్వహణలో భాగంగా హైదరాబాద్ వెళ్తూ రోడ్డు ప్రమాదంలో ఆలమూరు ఎస్ఐ అశోక్, కానిస్టేబుల్ బ్లెస్సిన్ ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. ఇటీవల వచ్చిన మోంతా తుఫాన్ సమయంలో పోలీసులు ప్రజలను అప్రమత్తం చేయడంలో చురుకైన పాత్ర పోషించారని అభినందించారు. అనంతరం పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Ravulapalem town C I Shekhar Babu, Ravulapalem rural C I Vidyasagar, Atreyapuram, Kothapeta, Alamuru, P Gannavaram ఎస్ఐలు పాల్గొన్నారు.
అలా కదులుకున్నది ఆన్ చేయను నేను. ఆ ఫోటో కొండ చేస్తాను.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా కోనసీమ జిల్లా ఎస్పీ గారు రాహుల్ మీనా గారికి, కొత్తపేట డిఎస్పి సుంకర మురళీమోహన్ గారికి, ఇక్కడ రక్తదానం అనేకమైనటువంటి దానాల్లో అనేకమైన దానాలు ఉంటాయి. విద్యాదానం అంటే పోలీసులు అంటేనే త్యాగానికి ప్రతీక, త్యాగానికి ప్రతిరూపం. అనేక సందర్భాల్లో ఇప్పుడంటే.
అండి. ఈరోజు యాజ్ పార్ట్ ఆఫ్ మా పోలీస్ కమెమొరేషన్ వీక్ మా పోలీస్ తరపున నుంచి ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సహోదయ ఆర్గనైజేషన్ నుంచి ఇప్పటి వరకు టూ హండ్రెడ్ మెంబర్స్ నుంచి బ్లడ్ కలెక్ట్ చేశాము. ఇది ఎందుకంటే మా police general nature of duty of our police is public service, and this blood donation is also a very important public service which has to be done. And నేను ముందు కూడా చెప్పాను, మా కంట్రీలో giving blood and every, like in emergency situation, the need of blood is very high. So అలా అంటే ప్రోగ్రామ్ చేస్తే that requirement can be fulfilled. So in remembrance of the sacrifices and hard work and uh, duties uh, done by our police officers, we are conducting such programs so that uh, మన పబ్లిక్కి కూడా మా పోలీస్ సైడ్ నుంచి ఎట్లా పని చేస్తారు, ఏం పని చేస్తారు, ఎంత హార్డ్ వర్క్ పెడతారు, అది గురించి కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. And public also becomes part of the police functioning. That is the main purpose. అంటే మన కమ్యూనిటీతో కనెక్ట్ ఉండాలి పోలీస్కి, and this is also a way to do that. So నేను నా డిఎస్పి గారికి, అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ గారు, అందరూ who are part of organizing this important event, I would like to thank all of them. చాలా షార్ట్ నోటీస్లో this ప్రోగ్రామ్కి ఏర్పాటు చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. So I would like to thank all my police members also. So I hope this sets a trend in future also. మా సైడ్ నుంచి అలా అంటే ఇంకా ప్రోగ్రామ్స్ కూడా చేస్తాము, and will try to increase our connect with the public so that uh, that uh, service, that force to service nature, whatever we are expecting from police, that gets fulfilled. Thank you so much. Thank you.